Hi friends, welcome to SunBurn Studios. అందరికీ నమస్కారం. ఒడిశాలోని గోపాలపురం బీచ్లో దారుణం జరిగింది. ఒక 10 మంది వెధవలు ఒక 20 సంవత్సరాల యువతిపై అత్యాచారానికి పాల్పడ్డారు. ఎంత దారుణం అండి ఇది. ఫ్రెండ్తో కలిసి బీచ్కి వెళ్ళిన ఆ యువతి వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉండగా ఏకాంతంగా కూర్చున్న వాళ్ళిద్దరిని ఈ 10 మంది కుర్రాళ్ళు అటాక్ చేసి కాళ్ళు చేతులు కట్టేసి ఆ అమ్మాయిపై అత్యాచారం చేశారు. పైగా ఫోటోలు వీడియోలు తీసి డబ్బులు ఇవ్వాలని బెదిరించారు. చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది ఈ ఘటన. మేబీ యూట్యూబర్స్ కూడా చాలామంది దీని మీద స్పందించలేదు, వీడియోలు ఎవరు చేయలేదు. చూస్తే ఈటీవీ న్యూస్లోనో లేదంటే గూగుల్ న్యూస్లోనో ఉంది ఈ పరిస్థితి. అంటే ఆ 10 మంది యువకులు అత్యాచారం చేసినా కానీ ఆ వార్త బయటికి రాకుండా వీడియోలు ఫోటోలు తీసి బెదిరించే ప్రయత్నం చేశారు. ఒక రకంగా ఆ అమ్మాయి డేరింగ్ని మనం మెచ్చుకోవచ్చు. నియర్ బై ఉన్న పోలీస్ స్టేషన్కి వచ్చి ఇలా జరిగిందని కంప్లైంట్ చేసింది. పోలీసులు వెంటనే ఈ కేసును ఛేదించి వాళ్ళు పారిపోతున్నారట నిందితులు. వాళ్ళది లోకల్ కాదు, పారిపోయే ప్రయత్నం చేస్తుంటే వాళ్ళని పట్టుకున్నారు. పట్టుకుంటే తెలిసిన విషయం ఏంటంటే సగానికి సగం మంది అందులో మైనర్లే ఉన్నారంట. చూడండి ఇది ఎంత దారుణమైన విషయం. ఉన్న 10 మందిలో 5గురు మైనర్లే. మరి ఆ మైనర్లు అయ్యుండి అత్యాచారం చేసే వరకు వెళ్ళారంటే ఎంత క్రిమినల్ మైండ్ ఉంటే ఎలాంటి పనులు చేస్తారు? ఆడవాళ్ళు బయట తిరిగే పరిస్థితి లేదు, ఆడవాళ్ళను బయట తిరగనివ్వట్లేదు. మనం మన దేశంలో ఆడవాళ్ళని ఎంత గౌరవంగా చూస్తామో బయట దేశాల్లో ఆడవాళ్ళని ఎంత చీప్గా చూస్తారో అని మనం నిత్యం సోషల్ మీడియాలో చూస్తూనే ఉంటాం. కానీ అంత గౌరవంగా చూసే మన దేశంలోనే హత్యలు, అత్యాచారాలు, ఆడవాళ్ళ మీద దౌర్జన్యాలు, దాడులు. మరి బయట దేశాల్లో ఆడవాళ్ళని ఎంతో చీప్గా చూస్తూ ఉంటారని చెప్పుకుంటాం. అక్కడ అలాంటివి ఏం జరగవు. దానికి కారణం ఏంటో ఇప్పటివరకు ఎవరికీ తెలియదు. ఆడవాళ్ళు కనిపిస్తే కొంతమంది దుర్మార్గులు ఆడవాళ్ళు కనిపిస్తే వాళ్ళని అత్యాచారం చేసే ప్రయత్నాలే ఎక్కువగా కనబడతా ఉన్నాయి. ఇది ఈ రోజుతో మొదలైంది కాదు, ఎప్పటి నుంచో ఉంది. వాళ్ళు గంజాయి మత్తులో చేశారా, మందు తాగారా, అంత క్రూరంగా ఆ యువతి పట్ల ప్రవర్తించడానికి కారణాలు ఏంటనేది ఇంకా తెలీదు. కాకపోతే ఏదేమైనా ఒక ఆడపిల్ల బయటకు వస్తే ఈ ధోరణితో, ఈ చూపుతో, వక్ర బుద్ధితో చూసే మగాళ్ళ బుద్ధి మారనంత వరకు ఆడవాళ్ళ మీద అత్యాచారాలు జరుగుతూనే ఉంటాయి అనేది నా ఉద్దేశం. ఒడిశా గోపాలపురం బీచ్లో జరిగిన ఈ ఘటన ఇంత ఆలస్యంగా వెలుగులో రావడానికి కారణాలు ఏంటో కూడా తెలియదు. మరి మీడియాకి చెప్పొద్దు అనుకున్నారా, మీడియాకి తెలియకూడదు అనుకున్నారా, ఆడపిల్ల విషయం కాబట్టి కొంచెం సీక్రెట్గా ఉంచితే మంచిది అనుకున్నారో తెలియదు. సీక్రెట్గా ఉంచితే అసలు వాళ్ళకి ఏం శిక్ష వేశారు, వాళ్ళు ఏం తప్పు చేశారు, వాళ్ళని ఎలా శిక్షించాలి, ప్రజాస్వామ్యంలో వాళ్ళు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఏంటనేది మిగిలిన వాళ్ళకి తెలియాలి. ఇలా వీళ్ళను బహిరంగంగా శిక్షించడం లేదా వీళ్ళు ఇలా చేశారని వేలెత్తి చూపించడం, మీడియాలో కూడా పలు కథనాలు వస్తూ ఉంటేనే ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా ఉంటాయి అనేది నా ఉద్దేశం. ఆడపిల్లని అవమానించే విధంగా మీడియాలో ఎవరు మాట్లాడరు. ఎందుకంటే ఆ అమ్మాయికి జరిగింది తప్పు, ఆ అమ్మాయికి జరిగింది అన్యాయం, ఈ విషయం మన అందరికీ తెలుసు. ఇప్పుడు మనం టార్గెట్ చేయాల్సింది, మాట్లాడాల్సింది ఆ 10 మంది సన్నాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసి సోషల్ మీడియాలో అలాంటి వెధవల్ని టార్గెట్ చేస్తూ ఇంకా కొంతమంది రాక్షసంగా కామెంట్స్ చేసేటువంటి దరిద్రుల గురించి వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళు మళ్ళీ ఇలాంటి వాళ్ళు పుట్టుకు రాకుండా చేయడమే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్ చేయాల్సినటువంటి ముఖ్యమైన పని అని నా ఉద్దేశం. ఇలాంటి వెధవలను కంట్రోల్ చేయాలంటే మళ్ళాంటి వాళ్ళ వల్లే అవుతుంది. డిపార్ట్మెంట్లు, పోలీసు వారు, ప్రభుత్వాలు ప్రతి వ్యక్తిని దగ్గరుండి కాపలా కాయలేవు. ఉన్నటువంటి ప్రతి యువతకి సెక్యూరిటీ ఇచ్చే ప్రయత్నం అయితే ప్రభుత్వాలు చేయలేవు. ఎవరికి వాళ్ళే సెక్యూరిటీ ఇచ్చుకోవాలి. అలాగే మన తోటి వారికి సహాయం చేయాలి. వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని మనం గొంతెత్తి బయట ప్రపంచానికి చెప్పాలి. వేరే వాళ్ళకి ఇలాంటి అన్యాయం జరగకుండా మన వంతు సహాయ సహకారాలు మీడియా ద్వారా అందించాలనేది నా ఉద్దేశం. మరి ఆ అమ్మాయికి జరిగిన అన్యాయాన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. మరి మీరేమనుకుంటున్నారు? ఆ అమ్మాయి పట్ల ఆ 10 మంది కర్కశంగా ప్రవర్తించడాన్ని మీరెలా ఖండిస్తారనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.